కోర్టు లైట్ కోర్టు బాగానే తెలుస్తుంది.
అన్నా పక్క రండి. ఏ ఇటు పక్క రండి, పక్క అన్న, ఇటు పక్క లే అన్నా. ఓ
ఇంకా ఏడ మైక్ ఉందిలే, రేపు పెడతారంటలే ఈరోజు.
ఇటు పక్క రండి, పక్క రండి. ఓయ్
మైకులు లేకుండా ఇది మూగిదా?
ఓ ఇటు పక్క రండి.
మూగాట ఇది, మూగాట ఎద్దులు పందాలు మైకులు లేకుండా.
లే ఏయ్ చిన్న ఇటు పక్క రండి. ఆ మనిషి ఎవరు? ఎత్తు మనిషి. ఓయ్
ఉన్నా బాగా ఎండ సప్పగా
ఓ అన్నా అన్నా ఇటు పక్క రండి.
కొంచెం దూరంగా ఉన్నాను.
ఓయ్ చిన్న ఇటు పక్క రండి.
లైవ్ లైవ్ కమిటీ అయితే లైవ్
మంచి పాప
లైవ్ కడ్డా ఉన్నా కమిటీ. కావాలంటే పని తీసుకోమనే
ఇంకెట్టుండాలా?
సరిపోయింది.
ఎద్దులకు తలా ఒక సెల్లు ఇవ్వండి. అమ్మాయికు
నా నాకెందుకో తేడా కొడుతున్నాయి ఎద్దులు, ఇట్లనే వచ్చేటట్టున్నాయి ఎద్దులు, ఇట్లనే వచ్చేటట్టున్నాయి.
నువ్వు వెనక్కి పెట్టుకో. అది దోస్తుందిలే, దోసింది కదా.
అట్లా లాక్కో, అట్లా లాక్కో.
రావు రావులే.
నేను చెప్పలే.
నీ వల్ల బాగా జౌరి వాళ్ళ మురిగింది, ఈ వాళ్ళకే చెప్పచ్చు. ఏ ఏ ఏ ఏరా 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 పోయింది పోయింది.
మామూలు అంటారులే అబ్బాయి, ఏం చేయరు కానీ.
సరేని కొంచెం ఊత కొడితే మళ్ళా ఆడే
ఏంది నీకా గొడుగు?
నీకే పెడతానులే. నువ్వు రెండు చేతులు ఆడి నీకు గొడుగు పెడుతుంటే నీకు
పదివేలు సంపాదించుకోగానే ఇంటికి పోవు నువ్వు. ఈరోజు యాడికి వచ్చినా
మూడు కొంటవా? మూడు కొంటవా పదివేలకు?
నా నేనేదో ఆ మనిషి రోజు
ఇప్పుడు మొత్తం వేయించినా మూడు వందలు కొనరీలా.
ఉన్నా మాకు రోజు కానొచ్చే మనిషి లే నా మనిషి.
నేనేమన్నా అయితే నువ్వు ఫీల్ అవుతావు.
ఎవరు ఫీల్ ఏం లేదులే ఆడ.
ఆహా, మాకు ఆ మనిషి రోజు కానొచ్చే మనిషి కాబట్టి అన్నా, లేదంటే నీకు అన్ను.
ఈయనే ఉండరా? ఎంత పడుతుంది చెప్పండి.
రే రే అన్నా పక్క రానిటా.
ఉన్నా కొంచెం అట
ఓ తమ్ముడు
బావా
Hello hello hello
hello
hello hello
hello
hello
సరే స్వామి రావడం నన్ను తీసి లైవ్లో పెట్టు, మా బావ చూస్తాడు.
hello
phone చేస్తాండి ఆడుండో.
hello hello
ఈ మనిషి ఇట్నే తెంకొచ్చదా?
ఇంకా రావులే, ఇది ఇది పోద్దిలే అట్ట. బావా
hello
యాండవు
బస్తాలు పైన.
ఇంటికి ఆండవా?
హలో
ఈ సంజరాపేటలో ఉండే నేను లైవ్ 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 తీస్తాడా? ఈ అడుగు అయితే రంగాటిని అడుగు తీస్తున్నా లేదా?
హలో నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నారు.
ఇన్నే ఉండ జయన్న జయన్న
నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో కొనసాగుతున్నాయి. వడ్డపోగు జయన్న గారు, తెల్లపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి యొక్క
ఇరవై.
ఇరవై ఇరవై
జత. దీని తదుపరి డ్రాలో సోపి శ్రావణి ఆశీస్సులతో హలో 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 గోధు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు అండ్ కంబైండ్ గుత్తికొండ రామయోగి స్వామి ఆశీస్సులతో ముసం బయపురెడ్డి గారు, పొట్లపాడు, పొట్లపా కుర్చాడు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను పూజా కార్యక్రమాలు ముగించుకొని రావాల్సిందిగా కోరుతున్నాం.
పడితే నీ అక్క ఒకే పాటు పడుతుంది, లేకపోతే పట్టడం లేదు. సరిపోయింది
హలో
నెక్స్ట్ కాడి మనం అంటే వేసుకుందాంలే.
మేడం. ఆ పక్క అంతా
నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్లో కొనసాగుతున్నారు. వడ్డపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నారు. హలో
అట్ట పోందా.
ఓకే.
లైవ్ లైవ్ దీని వచ్చిన
ఎందుకు?
నువ్వు కొంచెం వెనక్కి రా, ఎద్దులు వస్తాయి. అది తగ్గు, ఇది మిర్రని ఇటు రావడం లేదు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు సంజీవరావుపేట గ్రామంలో జరుగుతున్నటువంటి మీకు సమయం పది నిమిషాలు పూర్తయినది, పది నిమిషాలు మాత్రమే ఉన్నది.
నీళ్ళ పట్టింది సటపట్టు
ఈ యొక్క రాష్ట్ర స్థాయి న్యూ కేటగిరీ విభాగం పోటీలో
అయిపోయింది ఇల్లు
ఏ
మొదటి బహుమతి అరవై వేల రూపాయలు. ఈ అరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మోడీ గారి పెద్ద వేపులేసు గుండన్న శ్రీ.
మూతలో పెట్టుకోవచ్చు ఎందుకు? అది దూరం. నువ్వు నెత్తిగా నేసుకో, ఎందుకు ఇది ఉండేది? ఇట్లా పెట్టుకో రాదు. అవి చేసుకో ఇదే మెడకు.
తెల్లవాళ్ళు ఏం తెలియదు అంటే మీ చుట్టాలు ఉంటారు కదా నాయన, అందుకు నేను అడిగేది.
మన చుట్టాలు పన్న అంత యాడలే తెల్లవాళ్ళు మనలో.
రెండు పడుతుంది, ఇదేం తక్కువ పడుతుందా?
ఇయ్యో ఒకటి
మళ్ళా మళ్ళా
నీళ్ళు అయితే నీళ్ళు ఇయ్యో కొంచెం ఇటురా, సరిపోతుంది.
మంచి పాసులా కుర్చీ తీనా. ఓకే కసీం
సరే పడుకుంటే ఇయ్యో తాగు,
ఇదా. అవి కూడా కరెక్ట్ ఆగుతాయి.
తెలుసు కదరా.
తెలుసురా అమ్మ, మొత్తము కరెక్ట్ గీతగానే బండ పోతుంది.
ఆగుతాయి ఆడ. మనంగా ఏదైనా స్పీడ్ బ్రేకర్ అవుతుంది, బ్రేక్ వేసుకో.
మళ్ళీ తెచ్చలే నిండా.
వాడు రమగాడు పేర్లు పెట్టి పిలుస్తాడు నన్ను, ఇలా అన్ని లేస్తాయి.
మైక్ కరెక్ట్ లేదు ఈ లైవ్ బాగానే యాంకర్ బాగానే చెప్తాడు, మైక్ లేదులే.
బైకులు కీబోర్డు.
అట్టుండే చూడు.
ఆడి పోయి పట్టుకురా. ఆ డ్రమ్ములే ఈ మామూలు తీసుకొని దాని నిండా.
ఆయన లేడు, నేను
ఎన్ని రౌండ్లు అన్నా?
ఆరు
ఆరు పూర్తయినాయి.
నీళ్ళు తాగుతావు?
వద్దొద్దన్న తాగిన ఇప్పుడే. కూల్ లేవు,
నీళ్ళు తాగుతావు అన్నా? కూళ్ళు నీళ్ళు.
కూల్ నీళ్ళే అంట తీసుకో.
కూలీ అంటలే.
ఏ మైక్ అది పని చేయడం
మనం ఏం చేయలేం కదా దాంట్లో, మనం చెప్పలేం, ఫెయిల్ అయింది.
ఫెయిల్ అయిందా?
వీలైతే ఏం లాభం చెప్పాలి.
లే లేకపోతే అది లేదు కొన్నా.
అన్న యూట్యూబ్ అన్న
కూరగాయలు అమ్ముకునేది కాదు
కూరగాయల కూరగాయలు అమ్మితే అన్న తెప్పించుకో, తెప్పి బాగుంటుంది అన్న చెప్పచ్చు.
డిఎంకే బుల్స్ అని కదా.
చెప్పాలి కదన్నా, బండ పందెం అంటే ఆరు గంటలకల్లా మైకులు కోర్టు సిద్ధం ఉండాలి.
పొద్దున.
కనీసం వంద రెండు వందలు ఊళ్ళో చూసింటాము. కాకపోతే ఈ మైకులు ఏంది అర్జుడు ఆ బెత్తాలకు మేకులు ఎట్టుండవు.
కాదు
ఆ మాట ఎందుకు ఆయన ఆయన అలిగిపోయి ఇంట్లో పడుకున్నాడు.
అందుకే ఎందుకు మనకు ఉన్నది లాగి
వన్నా చిన్నగా కూరగాయలు తిన్న తెప్పి మన చెప్పు.
వద్దు. ఇప్పుడన్నా మేలు, అదైతే ఇంకా అవలా అవుతాం. ఉదయం బాగానే ఉన్నాయన్నా.
ఇప్పుడు పోయినాయి.
చెప్పు మళ్ళా ఎవరు పెట్టిన వాళ్ళకు మైకులు ఎవరు పెట్టిన
యూనిట్లు అగ్గి పడిపోయినాయేమో, లేకపోతే మన ఇంట్లోనే ఉన్నాయి పది యూనిట్లు తెచ్చుకోమని చెప్తా ఉన్నావు.
నువ్వు ఎందుకులే
ఏమందిలే ఆయన అయిపోతే ఎందుకు?
నాయనా వాళ్ళు పెట్టకాడి పెడతారు
ఉన్నాయి మన పది యూనిట్లు దేవాలయాన్ని ఉండవు.
ఎందుకు అయిపోయి
పోతే చేపిస్తాను వాళ్ళు.
ఇంకా వెళ్ళిపోతాయి, ఇంకా ఆడు.
చెయ్యి చెయ్యిరా బాగానే వస్తుండే.
ఓ పెద్ద నువ్వు పక్కరా. ఓ పెద్దనా నువ్వు పక్కరా.
నువ్వు
నువ్వు కూడా ఉండవా?
ఇద్దరు ఒక పక్క ఒకరు ఆ పక్క ఒకరు ఈ పక్క పోలే.
ఆ పక్క ఎద్దులు ఆ వస్తున్నాయి.
ఆ పక్క బండలు తోలుతుండే ఎద్దులు.
ఈ మిరుకు రావడంలే, అవి తగ్గని ఎట్ట పోతున్నాయి.
అవునవును.
వాళ్ళు వాళ్ళు కట్టుకోవడం అంటే కట్టుకున్నారు, ఇంకా పైకి రాలేదు.
లేదురా అంటే
కాసిం
లేదురా.
కాసిం నువ్వు ఇటు వెనక్కేసుకో.
ఏ జగన్ వాటర్ బాటిల్ నాన్న.
ఈయనే ఉన్నీలే ఇస్తుంటాం.
జగన్ ఒకటి నాన్న.
అది
సరే కాదండి,
మనకు వస్తుంటే మనిషి వస్తుంటే మనకు పని చేస్తాం.
తాగాలి బాబు ఎండకి.
ఇది టైం అయిపోయిందా? బాగా ఎండ అయిందా?
ఇరవై ఎండే.
నుంచి అట్ట అయితే
ఇప్పుడు బాగా ఒకటైతే ఇంకా ఎండ కాకుండా ఉంటుంది నాయన. పన్నెండు
ఓ వాళ్ళు కదా కనీరు వాళ్ళు కాదు. ఇప్పుడు వీళ్ళు తెల్లబట్టాలి కదా ఇప్పుడు. అది దేవుని శుద్ధి లేకుండా బాగానే బాగానే కొడుతుంది.
అసలు చెప్పలే ఆ మనిషి ఊరికి ఆ ఎద్దుల కాడి ఎట్టుంది కోర్టు చూసుకొని వచ్చామన్నారక ఇక్కడ వచ్చినారని ఫస్ట్ కట్టుకుంది.
అవు మళ్ళా
యూనిట్లు పోయినాయి మరుస్తాను.
ఇంకా కదలదు.
పైకి వచ్చినా పరువు
ఆడ బండి ఆడ ఈ కోటను బండ నొక్కుంటుంది.
అను అన్నా.
ఆరు ఆరు
ఇంటి వెళ్ళిపోతుంది వాళ్ళు కదా.
గంట అయిపోతుంది అంతేరా. ఆరులో పన్నెండు రెండు గంటలు.
ఆ క్రేన్ అట్లా ఎప్పుడు దాకా ఉండాలిరా?
ఆ స్తంభం మొత్తం ఆరు దాకా ఉండాలా.
వాడు చూడు, వాడు ఉత్తరకు చూడు,
అదే
వాడు చూస్తున్నాడు.
జోలి జోలి మేడం వచ్చి
రాత్రి బాత్రూమ్ వెంకట ఏం దెంగులు దెంగింది రా దెంగులు అరుస్తుంటే కాడికి వచ్చి దెంగింది, చంపకే దెంగి దెంగుకుని పోయింది ఇంటికి.
నేను పొట్టున్నట్టుంది రెండు కాదే
ఇంటికి
అదే అడ్డం
ఏమంటే కొంచెము
ఆ బండ ఉండడం ఆ దాటి మళ్ళీ కొడుతుంది.
పన్నెండున్నర ఉంది నాది కరెక్ట్గా,
పన్నున్నారా?
పన్నెండున్నర.
పాతది ఒక బండి ఉండేది చూడు, పెద్దది ఈడ ఉంటుండే, అది కడుతున్నారు అప్పుడు.
ఆడుంది,
అదైతే ఫుల్ అయిపోతుంది.
అంటే మచ్చు.
ఆ ఎద్దు అన్న ఇంక లేవులే.
దాని కింద పెట్టుకో నీడ ఉంటుంది.
అది ఎంత బండ ఏం కదా
మంచి ఉండి వస్తుంది ఇంకా.
పైకి వస్తుంది, ఈ కిందికి పోతున్నా.
ఎనిమిదోది
ఏయ్
తమ్ముడు కాడి మన సర్దుకో.
ఏం కాదు, అదేం కాదులే, అంతేలే,
పోగుతుంది పోగేసుకుంటే ఎద్దు ఉండేది నీకు నన్ను లోగ కొడితే ఎద్దు.
పోలేదు.
పర్వాలేదులే, బాగా నేర్చండి.
ఆమె వదులుతున్నాయంటే పర్వాలేదు.
అన్నా.
నువ్వు అడ్డం నిలబడితే
అక్కడ ఉంది వెనకలంగా
బయటికి రారే, ఈత ఒకరు ఉన్నారు మొత్తము. బయటికి రా, బయటికి రా, బయటికి రా.
నా ఈడ చాలా మంది లేదు, ఆడుంది అలా నిలబడితే బాగా చూడొచ్చు, బాగా చూడొచ్చు.
ఎవరున్నారు ఎండకు పేరు కూర్చొస్తుంటే?
వాటేమో తిరగ అనవసరం.
గారు
ఓకేనా కొడుకు, ఓకేనా కొడుకు డానీ గాడు. వంశీ వంశీ రా.
ఆ పిల్ల నవ్వుతాడు నువ్వన్నీ.
చెప్తారు చెప్తారు.
బా ఏమంత ఏమైనా ఏడు రా పేరన్నా.
యాభై సెకండ్లు, నలభై ఐదు సెకండ్లు. అన్నా సౌండ్ పెట్టన్నా. నలభై సెకండ్లు,
ఎత్తు ఒక బిట్టన్న.
ముప్పై ఐదు సెకండ్లు, ముప్పై సెకండ్లు,
లేకపోతే ఇంక ఇడిసాను ఎందుకు
ఇరవై ఐదు సెకండ్లు,
లేకపోతే ఎందుకులే.
ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు.
ఎవరు వేసినారా? ఏయ్ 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 బిట్టు కొట్టాలా? ఏయ్ నిలబెట్టాకండి.
రే ఏ పక్కన తమ్ముడు.
ఆ ఊరన్న వాళ్ళది.
తెల్లవాడు.
మధ్యలో పట్టుకో. డ్రాలో ఇప్పుడు కట్టినటువంటి జత వడ్డపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన నిర్ణీత ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని అదనముగా నూట ముప్పై ఎనిమిది అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి, అనగా రెండు వేల నూట ముప్పై ఎనిమిది అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగడం జరిగినది.